అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. అసలైన సమయంలోనికి, అనగా ఇప్పటి వరకు ఉన్నంత కూడా ప్రాముఖ్యమైన సమయమే. కాబట్టి ఎక్కడైతే మనం యాక్టివ్ ఉన్నామో అక్కడ మరీ మనము చైతన్యవంతంగా ఉండాలి. చైతన్యవంతంగా ఉండి వాక్యాన్ని వినే సమయంలోనికి మనం వచ్చాము. ఇప్పటి వరకు కూడా మీరు అంత ఉత్సాహంగా ఉన్నారు, ఇక ముందు కూడా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. వాక్యాన్ని మాట్లాడే స్వేచ్ఛ నాకు ఉందండి. అర్థమైందా? అవునండి, నేను వాక్యాన్ని ఎలాగైనా మాట్లాడవచ్చు, ఓకేనా? మీరు ఎవరు కూడా బాధపడకూడదు, మీరెవరు కూడా బాధపడకూడదు. వాక్యాన్ని మాట్లాడే స్వేచ్ఛ, హక్కు ప్రతి ఒక్కరికి ఉంది అండి. వాక్యాన్ని వక్రీకరించే హక్కు ఎవరికి లేదు. అర్థమవుతుందా లేదా? కాబట్టి కొన్ని ప్రశ్నలు అడుగుతాను మిమ్మల్ని ఇప్పుడు. కొన్ని ప్రశ్నలు జాగ్రత్తగా వినాలి అందరూ. కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఈ సృష్టి ఎన్ని రోజులలో దేవుడు సృష్టించాడు? సంఖ్య చెప్పండి. ఎన్ని రోజులండి చెప్పండి? 6 అన్నారు కదా. నెక్స్ట్, యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు ఎంతమంది? యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు ఎంతమంది? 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 అపోస్తులు ఎంతమంది? అపోస్తులు ఎంతమంది? మీ దగ్గర నుంచి ఆన్సర్లు కావాలి. అపోస్తులు ఎంతమంది? 12 మంది. పౌలు ఎవరు? పౌలు ఎవరు? ఈ సంఖ్య ఏదైతే ఉందో అది ఎవరు చెప్పారు? ఈ సంఖ్య ఏదైతే ఉందో అది ఎవరు చెప్పారు? 6 దినాలు సృష్టి జరిగింది ఎవరు చెప్పారు? చూసారా, ఒక్కరు కూడా ఆన్సర్ ఇవ్వట్లేదు. దయచేసి సమాధానం చెప్పండి. రమేష్ అని చెప్తాడు, 6 దినములలో సృష్టి జరిగిందని ఎవరు చెప్పారు?
గట్టిగా. బైబిల్ అనగా వాక్యం, అనగా దేవుడు, అంతేనా కదా? అపోస్తుల యొక్క శిష్యులు అనగా క్రీస్తు శిష్యులు అపోస్తులు 12 మంది అని ఎవరు చెప్పారు? 12 అనే సంఖ్య ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? వాక్యం చెప్పింది, బైబిల్లో రాయబడ్డది, అంతేనే కదా? అలాగే క్రీస్తు ప్రభుల వారు సిలువ మీద పలికిన మాటలు ఎన్ని? ఎవరు చెప్పారు? క్రీస్తు ప్రభుల వారు సిలువ మీద పలికిన మాటలు ఎన్ని అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పట్లేదు. అందుకే నాకు వాక్యం మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. మీరు అపార్థం చేసుకోవద్దని అందుకే ముందు చెప్పాను. అలాగని వక్రీకరించే హక్కు నాకు లేదు. అర్థమవుతుందా లేదా? బైబిల్ గ్రంథంలో సిలువ మీద పలికిన మాటలు 7 అని ఎక్కడ చెప్పలేదండి. చెప్పిందా? చెప్పిందా? చెప్పలేదా? కదా, మాట రావట్లేదు కదా. మాట వస్తలేదు ఎందుకనండి మీకు? బైబిల్లో ఉన్నది చెప్పమని, బైబిల్ వ్యతిరేకంగా చెప్పమని అనట్లేదు నేను, బైబిల్లో ఉన్నది చెప్పమంటున్నా. 7 అనే సంఖ్య బైబిల్ చెప్పిందా? 12 అనే సంఖ్య బైబిల్ చెప్పిందా? చెప్పలేదా? 7 దినములు అని బైబిల్ చెప్పిందా? చెప్పలేదా? అలాగని 7 మాటలని బైబిల్ ఎక్కడ చెప్పింది? మీరు కూడా 7 మాటలు చెప్పేటప్పుడు ఒక మాట మత్తయి సువార్త, మరొక మాట లూకా సువార్త, మరొక మాట యోహాను సువార్త తీసుకొని చెప్తున్నాను. అంటే ఒక్కరే 7 అనే సంఖ్యను కోడి చేసిన సువార్తికులు ఎవరు లేరా? 7 అనే సంఖ్యను కోడి చేసిన సువార్తికులు ఎవరైనా ఉన్నారా? 4 సువార్తికులు ఉన్నారా? ఉన్నారా లేరా? భయపడుతున్నారండి మీరు. మీరు భయపడుతున్నారు తెలుసు. మీ మనసులో ఉన్నది ఫ్రీగా మాట్లాడడానికి కూడా మీకు హక్కు లేనట్టున్నది పాపం.
అర్థమైందా? నేను అన్నమాట మీకు అర్థమైందా? ఒక్కరే అలాగే ఇంటమని ఉండాలి, లేదా రెండవది సమాధానం చెప్పడానికి భయం అని ఉండాలి. భయం అయితే పడకండి, నిర్లక్ష్యంగా అసలు ఉండకండి. ఓకేనా? రైట్. ఈ 7 మాటలు అని ప్రచారం ఈరోజు, 7 మాటలనే ప్రచారం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముమ్మరంగా జాగిపోతుందండి. మరొక విషయాన్ని మీకు చెప్తాను. మరొక విషయం ఏంటి అని అంటే, అనే డిస్టర్బెన్స్ చేయకండి. మరొక విషయం ఏంటంటే, ఫాదర్స్ డే అని వచ్చిందనుకోండి, ఏంటే ఫాదర్స్ డే అని వచ్చిందనుకోండి, ఆ రోజు వాట్సాప్ స్టేటస్లు ఎలా ఉంటాయి చెప్పండి మీరు చెప్పండి. ఫాదర్స్ డే అని వచ్చిందనుకో, ఆ రోజు వాట్సాప్ స్టేటస్లు ఎలా ఉంటాయి చూసారా? మీ దృష్టి అనేది మీరు పెట్టలేకపోతున్నారు, అందుకే మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు. రైట్. ఫాదర్స్ డే వచ్చినప్పుడు మీ వాట్సాప్ స్టేటస్లు ఎలా ఉంటాయి? ఏం చెప్పత్తలేదా? వాట్సాప్ స్టేటస్ నిండిపోతుంది, అంతేనే కదా? నిండిపోతుందా నిండిపోదా? అలాగే మదర్స్ డేకి, అలాగే సిస్టర్స్ డేకి, అలాగే దీని ఏమంటారు ఇంకా ఉమెన్స్ డేకి, ఇలా ఎన్ని డేస్ ఉన్నాయి చెప్పండి ప్రపంచంలో? అన్ని డేస్ ఉన్నాయా లేవా? కేవలం వాట్సాప్ స్టేటస్లు, ఇన్స్టా స్టేటస్లు, ఫేస్బుక్ స్టేటస్లు, యూట్యూబ్ స్టేటస్లు నిండిపోతాయి తప్ప మన హృదయాలలో ఉంటుందా అంటే ఏమాత్రం ఉండదు. ఉంటుందా మన హృదయాలలో? ఏ మాత్రం కూడా ఉండదండి. తండ్రిని నానా రకంగా చూడనివాడు, అసలు తండ్రిని నానా రకంగా హింస పెట్టేవాడు, సరిగ్గా చూడనివాడు కూడా వాట్సాప్ స్టేటస్లో మాత్రం ఎలా ఉంటుంది చెప్పండి? స్టేటస్ అదిరిపోద్ది, అంతేనే కదా? ఒక తల్లిని సరిగ్గా చూడలేని వాడు ఆ రోజు మదర్స్ డే వచ్చిందనుకోండి, ఆ రోజు స్టేటస్ ఎలా ఉంటుందంటే అదిరిపోద్ది. కానీ తల్లికి కనీసం తల్లిని చూడలేం మనం, కనీసం తండ్రిని సరిగ్గా చూడలేం మనం, కానీ స్టేటస్లో మాత్రం మిగిలిపోయింది గొప్పతనం. అర్థమవుతుందా లేదా? స్టేటస్లో మిగిలిపోతుంది గొప్పతనం. ఒకనాడు స్టేటస్ లేవు, కానీ బంధాలు బాగున్నాయి, అనుబంధాలు బాగున్నాయి.
అనురాగాలు బాగున్నాయి, అంతేనా కదా? ప్రేమ ఉంది, ఆప్యాయత ఉన్నది, భయం ఉన్నది, బాధ్యత ఉన్నది, అంతేనా కదా? ఇప్పుడు ఉందా? లేదు. కేవలం స్టేటస్ పెట్టినా లేదా అంటే స్టేటస్లో ఉన్నంత మాత్రం నీకు నిజంగానే ప్రేమ ఉన్నదని నమ్మాలనా? నిజంగానే నీకు ఏమైనా ఏంటి ఆప్యాయత ఉన్నదని నమ్మాలనా? మదర్స్ డే ఓ తల్లికి పెద్ద నివాళులు అర్పించినట్టుగా స్టేటస్ పెట్టేస్తే తల్లి మీద నీకు నిజంగా ప్రేమ ఉన్నదని నమ్మాలా? అంటే మనం ఎక్కడున్నామన్నమాట? స్టేటస్ల దగ్గర ఉన్నామండి. స్టేటస్ అర్థమవుతుందా లేదా? నేనేమంటున్నానంటే లోకంలో ఉన్న ఈ ఆలోచనలు, లోకంలో ఉన్న ఈ ఆచారాలు చివరికి మనం ఎక్కడికి వచ్చి అనుసరిస్తున్నామంటే దేవుని దగ్గర కూడా అనుసరిస్తున్నాము. అందుకే నేను ఏమన్నానంటే ఈరోజు ప్రభు ఆజ్ఞల విషయంలో క్రైస్తవ్యానికి పారదర్శకత ఉన్నదా? పారదర్శకత ఆజ్ఞల విషయంలో, వాక్య విషయంలో క్రైస్తవ్యానికి పారదర్శకత ఉన్నదా? ఎవరో చెప్పిన దాన్ని నిజం అనుకొని నమ్ముతున్నామా? బైబిల్ చెప్పిందా? ఎవరో చెప్పిందని నమ్ముతున్నామా? నిజంగా ఎవరిని మేధావులైన వారిని అలాగే ఇంకెవ్వరిని తప్పుపట్టాలన్న ఆలోచన నాది కాదు కానీ, అలాంటి ఆలోచన నాది కాదు కానీ బైబిల్ పారదర్శకత గురించి మాట్లాడాలన్న ఉద్దేశంతో ఈ మాటలు చెప్తున్నాను. బైబిల్లో లేని దానికి మనం ఎందుకంత దాని విషయంలో మనం స్టేటస్ ఎలాగవుతుంటో అలాగా ఎందుకు అయిపోతున్నాం? అంటే సీజనల్గా వచ్చేదా మనదేమన్నా? సీజనల్గా లోకంలో ఉన్న సీజనల్గా వాళ్ళు చేసేదాన్ని మనం సీజనల్గా చేస్తున్నాం. బాధగా ఉందా? బాధ అనిపిస్తుందండి. సీజనల్గా చేస్తున్నాం. గుడ్ ఫ్రైడే అనగానే, గుడ్ ఫ్రైడే అనేది వచ్చింది కాబట్టి గుడ్ ఫ్రైడే సంబంధించి రాగానే ఆ నెల ప్రారంభం కాగానే ఇక ప్రారంభమవుతాయి ఒకటో మాట, రెండో మాట, మూడో మాట, నాలుగో మాట, ఐదో మాట, ఆరో మాట, ఏడో మాట. మరి అంతకుముందు ఎటు పోయినాయి? అంటే ఈ సందర్భంలో మనం ఇదే మాట్లాడాలి. అలాగే క్రిస్మస్ సందర్భంలో క్రిస్మస్ సంబంధించినది మాత్రమే మాట్లాడాలి. ఎక్కడ నేర్చుకున్నాం ఇవన్నీ? ఎక్కడ నేర్చుకున్నాం? తల్లి మదర్స్ డే రాగానే మదర్ గురించి మాట్లాడాలి, ఫాదర్స్ డే రాగానే ఫాదర్ గురించి, అయ్యే ఇద్దరు కలిసి గురించి మాట్లాడకూడదా? అది ఎప్పటికి ఉండకూడదా?
ఋతువులను బట్టి వాక్యాన్ని మాట్లాడుతున్నాం, సమయాన్ని బట్టి వాక్యాన్ని మాట్లాడుతున్నాం. సీజనల్గా మనకు వాక్యాలు గుర్తొస్తున్నాయి. దేవుడు అది అడగలే. అందుకే సువార్తికులు ఎంత చక్కగా రాయించారంటే 7 అనే సంఖ్యను రాయించకుండా అసలు ప్రభువేం మాట్లాడారో అదే రాయించారు. ఎందుకు వాళ్ళకి అంత తెలియదైంది? 7 అనే సంఖ్య రాయాలని తెలియదా? లేదా ఎన్ని మాటలు మాట్లాడారో వాళ్ళు లెక్కగట్టనీకి రాదనుకుంటున్నారా? వాళ్ళు మ్యాథ్స్లో వీక్ అనుకుంటున్నారా? అర్థమవుతుందా? వాళ్ళు రాయించలేదు ఎందుకు? 4 సువార్తల్లో ఎక్కడ ఎందుకని చెప్పలేదు? ప్రాముఖ్యత అది కాదు, ప్రభు మాట ప్రాముఖ్యం. ప్రభు మాట్లాడిన మాట ముఖ్యమైనది కానీ ఎన్ని మాటలు మాట్లాడాలనేది ముఖ్యమైనది కాదు అక్కడ. అందుకే వాళ్ళు కోడ్ చేయలేదు. వాళ్ళు కోడ్ చేయందని మనం ఎందుకు కోడ్ చేయాలి? అలాగని సీజనల్గానే వాక్యాన్ని ఎందుకు ఉపయోగించాలి? లోకం అనుసరిస్తున్నట్టుగా మనం కూడా ఈ దినాల విషయంలో మనం ఎందుకు ఉండాలి? అంటే సర్వలోక మర్యాదను మనం అనుసరించకపోతే చీప్ అయిపోతామనా? లోకమంతా ఒకవైపు ఉంటే మనం ఒకవైపు ఉంటే బాగుండదనా? ఆలోచించండి, ఆలోచించండి. ఎక్కడ కూడా ప్రభువు దానికి తావీయలేదండి. పోనీ బైబిల్ గ్రంథంలో ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే అనేది పలానా రోజు పెట్టేసిన మారిపోతుందని మేధావులు బాధపడుతున్నారు. ఆచారంగా కాదు, ప్రతిరోజు నీ హృదయంలో ఆజ్ఞలుగా ఇవి ఉండాలని దేవుని ఉద్దేశం. మీరు ఒక విషయాన్ని చూడండి, లేవియ గ్రంథం 18వ అధ్యాయం 30వ వచనం చూడగలిగితే, లేవియ గ్రంథం 18వ అధ్యాయము 30వ వచనం చూడగలిగితే,
కాబట్టి మీకంటే ముందుగా ఉన్నవారు అనుసరించిన ఆ హేయమైన ఆచారములలో
కాబట్టి మీకంటే ముందుగా ఉన్నవాళ్ళు అనుసరించిన ఆ హేయమైన ఆచారములను
దేనినైనను అనుసరించుట వలన అపవిత్రత కలుగజేసుకొనుకుండునట్లు నేను మీకు విధించిన విధిని అనుసరించి నడుచుకొనవలెను. నేను మీ దేవుడనైన యెహోవాను.
దేవుడు అన్యజనుల ఆచార ప్రకారం నడవద్దు అని చెప్పేశాడు. రెండోది, పస్కా పండుగ ఎప్పుడు జరపాలని చెప్పాడు? అబీబను నెలలో చెప్పాడా లేదా? ప్రతి సంవత్సరం అబీబ్ అనే నెలలో ఖచ్చితంగా మీరు ఏం చేయాలి? పస్కా పండుగను ఆచరించాలి. అంటే ప్రతి సంవత్సరం దీన్ని ఆచరించాలని చెప్పాడా లేదా? మీరు చెప్పట్లేదు, మీకు ఆన్సర్ తెలియక కాదు, మాట్లాడని ఇష్టం లేక.
అర్థమవుతుందా? ప్రతి సంవత్సరం నేను చెప్పే మాటలన్నీ మీ హృదయానికి తాకుతున్నాయి అన్న సంగతి నాకు తెలుసు. ప్రతి సంవత్సరము ఫలానా నెలలో మీరు చెయ్యండి అని చెప్పాడా లేదా? పాత నిబంధన కాలంలో చెప్పాడా లేదా? చెప్పాడు. మరి అక్కడ టైం తీసుకొని దేవుడు సమయం చేసుకొని ఓపిక తెచ్చుకొని చెప్పిన దేవుడు కొత్త నిబంధనలో ఎందుకు చెప్పలేకపోయాడు? ప్రతి సంవత్సరం మీరు గుడ్ ఫ్రైడేని చెయ్యండి, ఈస్టర్ని చెయ్యండి, లేకపోతే క్రిస్మస్ని చెయ్యండి అని. ఓపిక లేకనా లేదా చెప్పాలని లేకనా ఎందుకు చెప్పలేదు చెప్పండి? అప్పుడు ఖచ్చితంగా మీరు ప్రతి నెలలో, ప్రతి సంవత్సరం ఈ నెలలో మీరు చెయ్యాల్సిందే, ఇది ఆచారంగా ప్రతి సంవత్సరం చెయ్యాలి అని చెప్పిన దేవుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి ఎందుకు వీటికి దేవుడు ఎందుకు వీటికి ప్రాముఖ్యతనిస్తలేడో మనం గమనించకపోతే చాలా ప్రమాదం ఉంటుంది. దేవుడు ప్రాముఖ్యతనివ్వని వాటికి మనం ఎందుకు ఇవ్వాలి? దేవుని మాటలకు కాదు, దేవుని మాటలలోనిది అసలైన దానికి ప్రాముఖ్యతనిచ్చాడు. దేవుని మాటలు అంతే, దేవుడు ఏం చెప్పాడో అది మాత్రమే మనకు కావాలి. చెప్పని వాటి కోసం మనం ప్రయాస పడితే అది ఏం ప్రయాస అవుతుంది? ఏం ప్రయాస అవుతుంది చెప్పండి? చెప్పని వాటి కోసం మనం ప్రయాస పడితే అది ఏ ప్రయాస అవుతుంది? వ్యర్థ ప్రయాస అవుతుంది, అంతేనా కదా? ఏ ప్రయాస అవుతుంది? వ్యర్థ ప్రయాస అవుతుంది. ఏ ఆరాధన అవుతుంది? వ్యర్థముగా ఆరాధించడం అవుతుంది. అర్థమవుతుందా లేదా? వ్యర్థంగా ఆరాధించడం అవుతుందా కాదా? అది ప్రభువే అన్నాడు, మీరు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అన్నాడా లేదా? కాబట్టి దయచేసి ఈ మాటల్ని మీరు ఆలోచించండి, గమనించండి. ఏమన్నాడు చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం.
మీరు ఈ రొట్టెను తిని
మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు
ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రభువు వచ్చేంత వరకు మీరు ఏం చేస్తారు? ఆయన మరణమున్న మరణ దినమున.
మరణమున, మరణ దినమున. ప్రతి మాట మనకు ముఖ్యమైనదే, ప్రతి పదము మనకు ముఖ్యమైనదే. అర్థమవుతుందా లేదా? ప్రతి మాట ముఖ్యమైనదే. అందుకంటే ఇక్కడ మనం గమనించవలసింది మరణమును, మరణ దినమును అనలేనే, దినమును అనలేదు, దినమును అనలేదు. ఒకవేళ దినమును అంటే రాయించేవాడు, ప్రతి సంవత్సరం పలానా దినములో మీరు చెయ్యండి అని రాయించేవాడు. రాయించలేదు కనుక, దినానికి విలువనివ్వట్లేదు కనుక మరణము అన్నాడు, దినము అనలేదు. అర్థమవుతుంది లేదు? దినము అనలేదు. అందుకే మరణమును ప్రచురించుదురు. మరణాన్ని ప్రచురించాలి. ఎప్పుడు? ప్రతిరోజు. ఇది త్రాగునప్పుడెల్లా మీరేం చేయాలి? ప్రతి దినము మీరేం చేయాలి? మరణాన్ని ప్రచురించాలి. అంటే ప్రతిరోజు తినాలి అది. అవును, ప్రతిరోజు ప్రభు శరీరాన్ని తినాలి, ప్రతిరోజు ప్రభు మరణాన్ని ప్రచురించాలి. అది చెయ్యాలన్నాడు ఆయన. ఖచ్చితంగా చెప్పాడు అది. ఇదిగో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. సువార్త అంటే ఏంటిది? సువార్త అంటే ఏంటిది? యేసుక్రీస్తు మరణము, పునరుత్థానము, ఆయన సమాధి చేయబడ్డాడు కదా, ఆయన మరణము ప్రకటించాలి, ఆయన పునరుత్థానం ప్రకటించాలి. అది చెయ్యాలి. సువార్త ఇదే మిమ్మల్ని రక్షిస్తుంది, ఇదే మిమ్మల్ని కాపాడుతుంది అన్నాడు. ఇది విన్నవారు ఎవరైనా సరే కాపాడబడతారు స్వీకరిస్తే. సువార్త ప్రకటించాలి. ఇదిగో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. ఖచ్చితంగా ఇది చెయ్యాలని చెప్పాడు. సమస్త జనులను శిష్యులుగా చెయ్యండి అన్నాడు. లూకా సువార్త మనం చూడగలిగితే 24:46 చూడండి ఒకసారి. 24, 46, 47 వచనాలు.
క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనస్సును పాపక్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది.
క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనస్సును పాప క్షమాపణయు ప్రకటింపబడిననియు వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారి పేరిట యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో మారు మనస్సు ప్రకటింపబడునని వ్రాయబడి ఉన్నది. మారు మనసు ప్రకటించబడాలి. అందరికి మారు మనసు రావాలి. మారు మనసు సంబంధమైన ఈ వాక్యాన్ని, ఈ సువార్తను మనం ప్రకటించాలి. క్రీస్తుని గురించి సమస్త జనులలో ప్రకటించబడాలని చెప్పిందట. యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రతి మాట విలువైనదే, ప్రతి మాట విలువైనదే, ప్రతి మాట విలువైనదే.
బైబిల్ చెప్పని వాటిని గురించి మనం మాట్లాడుతున్నప్పుడు, బైబిల్ చెప్పని వాటిని ఎప్పుడో మనం నమ్మేసి మన హృదయంలో గూడు కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మాటలు చెప్తుంటే మనకి ఏమనిపిస్తుంది తెలుసు? బాధ అనిపిస్తుంది. బాధ అనిపిస్తుందండి. నాకు కూడా బాధనే అనిపిస్తుంది. ఏమని? బైబిల్ చెప్పని వాటి విషయంలో వీళ్ళు హృదయంలో గూడెందుకు కట్టుకున్నారని నాకు కూడా బాధనే అనిపిస్తుందండి. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని బైబిల్లో ఎక్కడా లేదు. లేనప్పుడు విశ్వాసులకు తండ్రి అని అందరూ అంటుంటే ఎవరో అన్నదాన్ని విన్నారు, అది వాళ్ళ హృదయంలో అలాగే ఉంచుకున్నారు, అంతే తప్ప బైబిల్లో మాట లేదు కదా. అంటే తప్పేంటి అంటే ఏం తప్పు లేదు అనుకుందాం. తప్పు లేనప్పుడు ఆయన ఎందుకని రాయించలేదని అడుగుతున్నా. ఆలోచించండి. ఆలోచిస్తున్నారా? ఆలోచించండి. అందుకే మొదటిగానే మీకు కొన్ని సంఖ్యలు వినిపించాను, 7, 12 అని. అది బైబిల్ చెప్పింది. ఈరోజు మనం చెప్పుకున్న బైబిల్ చెప్పలేదు. అలాగని యేసు మాట్లాడిన ప్రతి మాట చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. ఆ మాటల్ని దాన్ని తప్పుపట్టట్లేదు, పద్ధతిని తప్పుపడుతున్నా, మనుషుల పద్ధతి అని తప్పుపడుతున్నా అంతే. అలాగని వాళ్ళు పెట్టింది నేను తప్పని అనట్లేదు, బైబిల్ చెప్పింది ఒప్పని చెప్తున్నా. బైబిల్ చెప్పింది మాత్రమే ఒప్పని చెప్తున్నా. దీనికి నాకు ధైర్యం ఉంది. అర్థమవుతుందా లేదా? చివరిగా ఒక మాట చూద్దాం మనం. చివరిగా ఒక మాట చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 16వ వచనం.
ఎవడైనను
ఎవడైనను కలహప్రియుడుగా కనబడిన ఎడల.
కలహప్రియుడుగా కనబడిన యెడల
నేను చెప్పిన మాటలు ఏ ఉద్దేశంతో చెప్పలేదండి, బైబిల్లో ఉన్న మాటలు మాత్రమే చెప్పాలనిపించింది చెప్పాను. నేను చెప్పిన మాటల్ని మరలా దాన్ని ఏమంటారు, ఎవరో మేధావులు పెట్టారండి, నేను కాదనట్లేదు. వాళ్ళు చెప్పిన మాటలు నేను ఏమాత్రం తప్పు పట్టట్లేదు. అలాగని బైబిల్ ఒప్పని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. మరలా చెప్పన్నా, మేధావులు పెట్టిన ఏ మాట కూడా గుడ్ ఫ్రైడే అని పెట్టారు, నేను దాన్ని తప్పు పట్టట్లేదు. 7 మాటలు అని చెప్పారు, నేను దాన్ని తప్పు పట్టలేదు. కానీ బైబిల్ మాత్రం ఒప్పని చెప్తున్నానండి. బైబిల్ ఒప్పని చెప్తున్నా.
ఓకేనా? ఇక్కడ ఏమంటున్నాడు? ఎవడైనను కలహప్రియుడుగా కనబడిన ఎడల
మాలోనైనను దేవుని సంఘములోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు వాడు తెలుసుకొనవలెను.
మాలోనైనను దేవుని సంఘములోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలెను. ఏ ఆచారం లేదండి, సంఘంలో ఆచారం లేదు ఇప్పుడిక. ప్రారంభ దినాల్లో యూదుల కాలంలో ఆచారం ఉండే. దేవుని ఆజ్ఞలను ఆచరిస్తూ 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 ఉంటే అలవాటైపోతుంది, వాళ్ళకు అవపాసన పడుతుందని దేవుడు ఏం చేశాడు తెలుసా? ప్రతిసారి చెయ్యమన్నాడు. ఒక రోజు నిర్ణయించాడు, ఒక డేట్ను ఫిక్స్ చేశాడు. పలానా రోజు మీరు ఖచ్చితంగా చెయ్యాలన్నాడు. దేవుడే చెప్పాడు, అందుకు వాళ్ళు చేశారు. ఇప్పుడేమంటున్నాడు తెలుసా? ప్రతి దినము అన్నాడు. ప్రతి దినము మీరు ఏంటి, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అన్నాడు. ప్రతి దినము నా సిలువనెత్తుకొని, సారీ, తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలను. ఎవరైనా సరే నన్ను వెంబడించాలి. ఎలా? నీ సిలువనెత్తుకొని క్రీస్తును వెంబడించాలి ప్రతిరోజు, ప్రతిరోజు అన్నాడు. ఒక రోజుకు మనకు ప్రాముఖ్యత లేదు. రోజులను ప్రాముఖ్యత దేవుడు తీసేశాడు. కాలానికి ప్రాముఖ్యతను దేవుడు తీసేశాడు. స్థలానికి ప్రాముఖ్యత దేవుడు తీసేశాడు. భౌతికమైన అన్నిటికీ ప్రాముఖ్యతను తీసివేశాడు. చివరికి తన దేహాన్ని కూడా చెప్పడానికి ఇష్టపడలేదండి ప్రభు. తన దేహం గురించి కూడా మాట్లాడడానికి ఇష్టపడలేదు. అంత ఖచ్చితంగా రాశాడు దేవుడు బైబిల్ని. మనం అంతే ఖచ్చితంగా దాన్ని చదవాలి. దేవుడు ఏ ఉద్దేశంతో రాశాడో మనం అదే ఉద్దేశంతో చదివితేనే అర్థమవుతుంది తప్ప ఎవరో ఏదో చెప్పారని, వారు అది చెప్పారు, వీరు ఇది చెప్పారు, వీరు ఇది చెప్పారని చాలామంది చెప్తున్నారు. పేరు వేసిన బోధకులు సైతం మాట్లాడుతున్నారు. 7 సంఖ్య ట్రెండ్ ఏది ఉంటే అదే ఫాలో అవుతున్నారు. ట్రెండ్ ఫాలో కాకపోతే యూట్యూబ్లో సబ్స్క్రైబ్స్ రావు, వ్యూస్ రావు. అవి మనకొద్దు, మనకేం అవసరం లేవు అవి. ట్రెండ్ ఏది ఉంటే అది, గుడ్ ఫ్రైడే అని గుడ్ ఫ్రైడే సాంగ్స్, అలాగే క్రిస్మస్ అనేది క్రిస్మస్ సాంగ్స్. మన సీజనల్ భక్తులుగా మారిపోతున్నామండి. సీజనల్ భక్తులు అన్యుల్లో ఉంటారు చాలామంది. మనం కూడా సీజనల్ భక్తులుగా మారిపోతాం. వద్దు. దేవుడు విలువనివ్వని దానికి, దేవుడు చెప్పని దానికి, దేవుడు తన గ్రంథంలో చోటు లేని దానికి అనవసరంగా మనం ఇచ్చేసి మన వ్యర్థ ప్రయాసగా మనం మార్చుకోకూడదు. అలాగని ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినడం ఓకే. ప్రతి దినము మన బాధ్యత ఉంది, ప్రతి క్షణం మన బాధ్యత ఉంది.